హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో రెస్టారెంట్ స్టైల్ చికెన్ ఫ్రైని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేశారంటే చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా ఉప్పు వేసి కడుక్కున్నాను. చికెన్ని మూడు సార్లు కడుక్కున్న తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ మనం మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్ మ్యారినేట్ చేసుకోవడానికి ముందుగా పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అంతా కూడా ఈ చికెన్ పీసెస్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా చికెన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల చికెన్ ముక్కలకి చక్కగా ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా చక్కగా పట్టుకుంటాయి. ముక్క కూడా చాలా జ్యూసీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న ఈ చికెన్ని వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. లేదంటే డైరెక్ట్గా కూడా చికెన్ ఫ్రైని చేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకొని four to six teaspoons వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగా వన్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కాస్త చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, చిన్న స్టార్పు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క వీటిని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా దినుసుల్ని కాస్త ఫ్రై చేసుకోవాలి. వీటిని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా మారే వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై చేసుకుంటేనే సరిపోతుంది, మరి డీప్ ఫ్రై అంతా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు తొందరగా ట్రాన్స్పరెంట్గా మారటానికి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని కూడా హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ చికెన్ని మ్యారినేట్ చేసుకునేటప్పుడు హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చికెన్ ఫ్రై కాబట్టి కొంచెం సాల్ట్ని తగ్గించి యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా మారే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ ఫ్రైకి చికెన్ పీసెస్ అనేవి కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటాయి. ఫ్రై చేసుకునేటప్పుడు మనకి సైజ్ అనేది తగ్గుతుంది కాబట్టి పీసెస్ కొంచెం పెద్దగా ఉంటే విరిగిపోకుండా కూడా ఉంటుంది. అందుకనే పీస్ అనేది కొంచెం పెద్దగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా కట్ చేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని చక్కగా కలుపుకోవాలి. ఆయిల్లో పీసెస్ అన్నీ కూడా చక్కగా కలిసేలాగా కలుపుకుంటే అంత ఈవెన్గా ఫ్రై అవుతుంది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోలేదు కదా, అది ఎక్కడ యాడ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే చికెన్ పీసెస్ని చక్కగా ఆయిల్లో కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు చికెన్ పీసెస్ ఉడికే వరకు కొంచెం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. చికెన్ పీసెస్లో ఉన్న వాటర్ అంతా బయటికి వస్తుంది. ఆ వాటర్తోనే ఈ చికెన్ పీసెస్ ఉడికిపోతాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి చికెన్ పీసెస్ని చక్కగా కలిపేసుకుందాం. వాటర్ అనేది ఇంకొంచెం ఉంది కదా, ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోవాలి. అప్పటి వరకు చికెన్ పీసెస్ని ఉడికించుకోవాలి. చికెన్ పీసెస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. రెండు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా చక్కగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే యాడ్ చేసుకుంటే అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుంది. అందుకనే మనం ఈ స్టేజ్లో యాడ్ చేసుకుంటే చికెన్ పీసెస్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా పట్టుకుంటుంది, అలాగే మాడిపోకుండా ఉంటుంది. ఇలా అంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత కడాయి పైన మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని చికెన్ని ఉడికించుకోవాలి. మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే చికెన్ అంతా ఈవెన్గా కుక్ అవుతుంది, అలాగే ఈవెన్గా కూడా ఫ్రై అవుతుంది. మళ్ళీ ఒకసారి ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని చికెన్ ఉడికిందో లేదో చూసుకోవాలి. చికెన్ అయితే చక్కగా ఉడికిపోయింది, అలాగే నీరు కూడా చక్కగా ఎగిరిపోయింది. ఆయిల్ సైడ్కి వదులుతూ ఉంది కదండి, అంటే చక్కగా నీరు అనేది ఎగిరిపోయింది. చికెన్ ముక్క కూడా చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చికెన్ని ఇలాగా చక్కగా కలిపేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే చికెన్ అనేది చక్కగా ఈవెన్గా కుక్ అవుతుంది, అలాగే ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అంతా చక్కగా కలిపేసుకోవాలి. చికెన్ని కలుపుతూ అడుగు మాడకుండా ఇలాగ చక్కగా ఫ్రై చేసుకుంటే ముక్కలన్నీ కూడా ఒకేలాగా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా అంతా చక్కగా కలిపేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి కడాయి పైన మూత పెట్టేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు వేయించుకుందాం. ఇలా మూత పెట్టి కలుపుతూ వేయించుకోవడం వల్ల పీసెస్లోకి ఉప్పు, కారం, మసాలా అంతా కూడా చక్కగా పట్టుకుంటుంది. అలాగే ముక్కలన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడైతే కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. మనం అడుగు అనేది మాడకుండా చక్కగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇదే మనం చిన్న ముక్కలుగా కొట్టించుకున్నామంటే చికెన్ పీసెస్ని తొందరగా ఉడికిపోతాయి, అలాగే పీసెస్ కూడా తొందరగా విరిగిపోతాయి అన్నమాట. అందుకనే మనం ఉడికించి వేయించుకునేలోగా చికెన్ పీసెస్ చక్కగా ఉండాలంటే కొంచెం పెద్ద ముక్కలే మనం కొట్టించుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఇంకొక వన్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీరు చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఫ్లేవర్ కోసం కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షన్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. కరివేపాకుని యాడ్ చేసిన తర్వాత ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నిటి కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు అనేవి స్టేజ్ బై స్టేజ్ యాడ్ చేసుకోవాలండి. అన్నీ ఒకేసారి యాడ్ చేసుకుంటే మనం ఫ్రై తయారు చేసుకునేటప్పటికి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే మనం ఒకదాని తర్వాత ఒకటే యాడ్ చేసుకుంటూ రావాలి. మళ్ళీ ఒకసారి అంతా చక్కగా కలిపేసుకున్నాం కదా, ఈ చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇప్పుడు దీంట్లోని కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మాడిపోకుండా చక్కగా ఈ మసాలా కూడా పీసెస్కి బాగా పట్టుకునేలాగా కలుపుకోవాలి.
అటు ఇటు కలుపుతూ చికెన్ పీసెస్ని వేయించుకోవాలి. చికెన్ పీసెస్ ఆల్మోస్ట్ వేగిపోయాయండి. ఇంతేనండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా చికెన్ ఫ్రైని రెడీ చేసేసుకోవచ్చు. చికెన్ పీసెస్ చక్కగా వేగిపోయాయి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. Restaurant style chicken fry ready అయిపోయింది. చికెన్ ఫ్రైని ఒకసారి ఇలాగా ప్రిపేర్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారు, చాలా బాగుంటుంది. పీసెస్ అన్నీ కూడా చక్కగా ఈవెన్గా ఫ్రై అయ్యి అలాగే మసాలా కూడా చక్కగా పట్టుకుంది. ఇప్పుడైతే ఈ చికెన్ని మనం డిష్ అవుట్ చేసేసుకోవడమే. నోరూరించే చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా స్పైసీగా, ముక్కలు అయితే చాలా జ్యూసీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు, తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం iSmart Saritha ఛానల్ని వాచ్ చేస్తుండండి. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.